Please like and subscribe. ఇంకా జాను వివేకుల మిత్ర గురించి ఇంకా టెన్షన్ పడుతూ ఉంటే ఇంకా వివేక్ చెల్లి సంజన వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇంకా జయదేవ్ కూడా రావడంతో పెద్దనాన్నని పలకరిస్తుంది. మిత్ర అన్నయ్య ఎక్కడని చెప్పి అడుగుతుంది. ఇక దేవయాని కూతుర్ని చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అన్నయ్యలకు రాఖీ కట్టడానికి వచ్చావా అని చెప్పి అడుగుతుంది. ఇంకా మరోవైపు లక్కీ డోర్ వేసుకొని గదిలో నుంచి బయటికి రాను అని చెప్పి అంటుంది. ఇంకా అరవింద పిలుస్తున్న నాన్న వచ్చే వరకు బయటికి రాను అని చెప్పి ఇంకా లోపలే ఉంటుంది. ఇంకా మరోవైపు లక్ష్మి మిత్ర గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇంకా దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. అరవింద లక్కీ నాన్న ఎప్పుడు వస్తాడని చెప్పి అడుగుతుంది. ఇంకా సంయుక్త దానికి ఏ సమాధానం చెప్పాలో నాకు అర్థం కావడం లేదు, అసలు మిత్ర ఎప్పుడు వస్తాడో నాకు అర్థం కావడం లేదు అని చెప్పి అంటూ ఉంటే ఇంకా లక్ష్మి కంగారు పడొద్దు ఆంటీ, మిత్ర గారు వచ్చేస్తారు అని చెప్పి అంటుంది. ఇంకా అరవింద నీకు ఒక విషయం తెలియడం లేదు సంయుక్త, మిత్రకు వచ్చే గండాలు అన్నీ మామూలువి కాదు, ప్రాణాలు తీసేవిలా ఉంటాయి, ఏ నిమిషమైనా మృత్యువు కబలించేలా ఉంటాయి. దీక్షితులు గారు మరీ మరీ హెచ్చరించారు. నాకు ఏం అవుతుందా అని చెప్పి భయంగా ఉంది అని అంటే ఇంకా సంజన లక్ష్మిని చూసి వదిన అని వెళ్ళి హక్ చేసుకుంటుంది. నువ్వు బ్రతికే ఉన్నావా వదిన అంటూ సంతోషపడుతూ ఉంటుంది. వదిన బ్రతికే ఉందని నాకు ఎందుకు చెప్పలేదు అని చెప్పి అందరినీ అడుగుతుంది. ఇంకా అందరూ ఒక్కసారిగా సైలెంట్ అయిపోతారు. ఇంకా దేవయాని తను మీ వదిన కాదు అని అంటుంది. సంజన ఒక్కసారిగా షాక్ అవుతుంది. తను సంయుక్త అని చెప్తుంది. ఇంకా సంజన సంయుక్తకి సారీ చెప్తుంది. ఇక రాఖీ కట్టాలని ఇంకా మిత్ర గురించి అడుగుతూ ఉంటుంది. అరవింద మిత్ర లేడు సంజన, ఎక్కడికి వెళ్ళాడో ఎప్పుడు వస్తాడో తెలీదు, అసలు వీళ్ళంతా నా దగ్గర ఏం దాస్తున్నారు, వివేక్ చెప్పరా మిత్ర ఏడి చెప్పు వివేక్. అరవింద అందరినీ ఇంకా పేరు పేరున మిత్ర గురించి అడుగుతూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. అబద్ధాలు చెప్పొద్దని చెప్పి ఇంకా అరుస్తుంది. అందరూ ప్రాధేయపడుతూ ఉంటారు. ఇంకా నిజం చెప్పమని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా జయదేవ్ అరవింద మిత్రని ఎవరో కిడ్నాప్ చేశారు అని చెప్పగానే ఇంకా అరవింద ఒక్కసారిగా కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఇంకా అరవింద మిత్రని కిడ్నాప్ చేయడం ఏంటండి, నా కొడుకు మీద ఎందుకు పగపట్టారు, ఎవరండి, నాకు చాలా భయంగా ఉంది, వాడు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడా అని చెప్పి ఇంకా నా కొడుకుని కాపాడండి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా లక్ష్మి ఆంటీ మీరు కంగారు పడొద్దు, మిత్ర గారికి ఏమీ కాదని అంటుంది. ఇంకా అరవింద ఏడుస్తే సంయుక్త ఓదారుస్తూ ఉంటుంది. ఇక అర్జున్ జున్ను మిత్ర ఇంటికి వస్తారు. లక్కీకి మిత్ర కనిపించడం లేదనే విషయం చెప్పొద్దని అర్జున్ జున్నుతో అంటాడు. ఇంకా జున్ను బాధ పెట్టే విషయం చెప్పను అని చెప్పి ఇంకా ఇంట్లోకి వెళ్తారు. ఇంకా జున్ను జయదేవ్ దగ్గరికి వెళ్ళి లక్కీ రాఖీ కడతానని చెప్పింది ఎక్కడ అని చెప్తే గదిలో ఉంది, తను బయటికి తనని నేను తీసుకువస్తానని చెప్పి ఇంకా జున్ను వెళ్తాడు. ఇక అర్జున్ అరవింద దగ్గరికి వెళ్ళి తప్పనిసరి పరిస్థితుల్లో మిత్రలా మాట్లాడాల్సి వచ్చింది అని చెప్పి ఇంకా సారీ చెప్తాడు. ఇంకా అరవింద ఏం పర్లేదు అంటూనే ఇంకా మిత్ర గురించి చెప్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అరవిందకు అర్జున్ ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇంకా జున్ను లక్కీని బయటకు రమ్మని పిలిస్తే నేను రాను అని అంటుంది. నేను నీ కోసం వచ్చాను, నువ్వు రావా, సరే నీకు విలువైనదే తీసుకువచ్చాను అని చెప్పి అంటాడు. సరే నువ్వు రావు కదా నేను వెళ్ళిపోతానంటే ఇంకా లక్కీ బయటికి వస్తుంది. జున్ను ఇంకా మిత్ర అంకుల్ చాలా క్షేమంగా ఉన్నాడని ఆఫీస్కి వెళ్ళి మాట్లాడానని చెప్పి ఇంకా జున్ను అంటాడు. ఇంకా రాఖీ కడతానని చెప్పి ఇంకా లక్కీ జున్ను కిందకి వెళ్తారు. ఇంకా సంజన అత్త అనుకుంటూ ఇంకా లక్కీ వస్తుంది. ఇక ఇంకా లక్ష్మి డాడీ వచ్చేస్తారని రాఖీ కట్టించుకోవడానికి డాడీ రమ్మని పిలిస్తే అత్త వచ్చిందని చెప్తే ఇంకా లక్కీ సంతోషపడుతూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.